అమెరికాలో నివసించే ప్రవాసులకు ఆ దేశ పౌరసత్వం కోసం ఏళ్లకు ఏళ్లు ఎదురుచూస్తారు. అది వారి జీవితకాల కల అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ విషయంలో భారతీయులు నెంబర్ టూ పొజిషన్లో ఉన్నారు. రెండువేల ఇరవై రెండులో మెక్సికో తర్వాత అత్యధిక మంది అక్కడి పౌరసత్వం పొందింది భారతీయులే. ఆ ఏడాదిలో అరవై ఐదు వేల తొమ్మిది వందల అరవై మందికి సహజీకృత సిటిజన్షిప్ లభించింది. అమెరికాలో రెండువేల ఇరవై రెండు నాటికి నాలుగు పాయింట్ ఆరు కోట్ల మంది విదేశీయులు నివసిస్తున్నారు. ముప్పై మూడు పాయింట్ మూడు కోట్ల అమెరికా జనాభాలో ఇది పద్నాలుగు శాతం. వీరిలో రెండు పాయింట్ నాలుగు ఐదు కోట్ల మంది తమని తాము సహజీకృత పౌరులుగా పేర్కొన్నారు. మొత్తంగా ఆ ఏడాదిలో తొమ్మిది లక్షల అరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై మంది ఈ పద్ధతిలో అమెరికా పౌరులుగా మారారని స్వతంత్ర Congressional Research Service C R S report వెల్లడించింది. రెండువేల ఇరవై రెండులో ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది మంది మెక్సికన్లు అమెరికన్ పౌరులుగా మారారు. దాని తర్వాత అరవై ఐదు వేల తొమ్మిది వందల అరవై మంది భారతీయులు, యాభై మూడు వేల నాలుగు వందల పదమూడు మంది ఫిలిప్పీన్స్ జాతీయులు అమెరికా పౌరసత్వం పొంది రెండు మూడు స్థానాలలో నిలిచారు. అయితే భారత్లో పుట్టి అమెరికాలో ఉంటున్న వారిలో దాదాపు నలభై రెండు శాతం మందికి అక్కడి పౌరసత్వం పొందే అర్హత లేదని సీఆర్ఎస్ నివేదిక తెలిపింది. రెండువేల ఇరవై మూడు నాటికి గ్రీన్ కార్డ్ లేదా లీగల్ పర్మనెంట్ రెసిడెన్సీ ఎల్పీఆర్ ఉన్న రెండు లక్షల తొంభై వేల మంది భారతీయులు సహజీకృత పౌరసత్వం పొందే అవకాశం ఉందని పేర్కొంది. ఈ తరహా పౌరసత్వం కోసం వచ్చే దరఖాస్తుల సంఖ్య రెండువేల ఇరవై మూడు ముగిసే నాటికి నలభై లక్షల ఎనిమిది వేలుగా ఉన్నట్టు సీఆర్ఎస్ నివేదిక తెలిపింది. రెండువేల ఇరవై మూడులో కొత్తగా ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల ఏడు వందల రెండు మంది ఎల్పీఆర్ ఉన్నవారు నేచురలైజేషన్ కింద పౌరసత్వం కోసం దరఖాస్తు చేసుకున్నారు. దాదాపు తొంభై లక్షల మంది వరకు దానికి అర్హత ఉన్నప్పటికీ చాలా తక్కువ సంఖ్యలో అప్లికేషన్లు వచ్చాయి. అమెరికా సహజీకృత పౌరసత్వం ఇచ్చేందుకు అనేక అంశాలను పరిగణనలోకి తీసుకుంటారు. జన్మించిన దేశంతో పాటు కనీసం ఐదేళ్లపాటు ఎల్పీఆర్లు అయి ఉండాలి. Honduras, Guatemala, Venezuela, Mexico, El Salvador, Brazil వారికి తక్కువ ప్రాధాన్యం ఉంటుంది. Vietnam, Philippines, Russia, Jamaica, Pakistan వారికి అధిక ప్రాధాన్యం ఇస్తారు.